Hi viewers, ఈరోజు సుమ, ఆమె స్టార్ యాంకర్గా ఉన్నారు, సినిమాలో కూడా నటిస్తున్నారు. ఆమెకి ఫైనాన్షియల్గా నాకు తెలిసైతే ఏ లోటు లేదు. మొన్న మధ్య రాజీవ్ కనకాలకి ఈమెకి ఈ ఆస్తి పంపకాల దగ్గర తేడాస్ వచ్చినా దీని హడావుడి చేశారు. కానీ వారు అయ్యా అదేం లేదు, జస్ట్ కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, మనస్పర్ధలు అటువంటివి అన్ని సెట్ మేము బాగానే ఉన్నారు. ఈవెన్ నాకు కూడా చాలా సంతోషం, ఏది వాళ్ళు చక్కగా కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు నా బాధ అంతా ఏంటంటే, ఆల్రెడీ సుమ ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి, కన్స్ట్రక్షన్ కంపెనీకి యాడ్ చేసి పెట్టింది. Then brand ambassador అని అనుకోవచ్చు. ఆమెను చూసి మిగతా వాళ్ళు అందులో ప్లాట్ కొనుగోలు చేశారు. ఇప్పుడు వాళ్ళు ఎత్తేసి వెళ్ళిపోయినారు. ఏమని ఫ్రాడ్ చేసి వెళ్ళిపోయారు ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు. ఇప్పుడు కొన్న వాళ్ళు ఏమంటున్నారంటే, సుమగారు యాడ్ చేశారు, అయితే అందులో మేము కూడా ఇక్కడ ప్లాట్లు కొన్నాము అని చెప్పారు. ఎవరెవరు? సుమ, రాజీవ్ కనకాల ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళు కొన్నామని చెప్పారు, తక్కువ రేటుకి వస్తుంది అంటున్నారు, జిఎస్టీ కూడా లేదంటున్నారు, జిఎస్టీ ఉన్నా సరే కంపెనీ భరించిద్ది అంటున్నారు. ఇంకా మధ్యతరగతి వాళ్ళకి సొంత ఇల్లు అన్నప్పుడు rajamandry లో ఇంత తక్కువ రేటుకి వస్తుంది కదని చెప్పేసి 18 లక్షలు డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ వచ్చి 26 లక్షలు సమయం 26, 28. Then పాపం చాలామంది దాచుకున్న డబ్బులు తీసుకొచ్చి కొనేశారు. తీరా ఇప్పుడు 88 కోట్ల రూపాయల వర్త్తో ఆ సంస్థ రాకీ అవెన్యూస్, రామయ్య వేణు ఏదో అంటున్నారు పేరు, సరే రాకీ అవెన్యూస్ సంస్థ అయితే ఓకేనా, వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు వాళ్ళు చూడండి అసలు ఎంత పద్ధతి గల వాళ్ళు. మేము సుమగారిని ఏం అనట్లేదండి, కానీ సుమగారు ఆ యాడ్లో నటించడం, మేము కూడా కొన్నామని చెప్పటం, దాని ద్వారా మేము కొన్నామండి, సో మాకు న్యాయం చేయాలి, మాకు మేము కట్టిన డబ్బులైనా రిటర్న్ ఇవ్వండి, లేదా మాకు ప్లాట్లు ఇవ్వండి, మేము అడుగుతాం, సుమ మాకు హెల్ప్ చేయాలంటే అంటున్నారు. Then Suma ఒక లెటర్ లాంటిది రిలీజ్ చేశారు. చూశా, 2016 నుంచి 18 ఆ మధ్యకాలం వరకే నేను ఆ కంపెనీకి యాడ్ చేయటం కావచ్చు, నేను చేసిన యాడ్స్ కావచ్చు, టెలికాస్ట్ చేయటం కావచ్చు, అగ్రిమెంటు. ఆ తర్వాత నేను వాళ్ళతో యాడ్ చేయలేదు. అండ్ ఒకవేళ నేను గతంలో నటించినట్టు వాళ్ళు టెలికాస్ట్ చేయకూడదు. సో ఎక్కడైనా ఒక యాడ్లు ప్లే అవుతూ ఉంటే ఆ యాడ్ ప్లే అవుతున్న ఛానల్ కంటారు అఫీషియల్ ఛానలా కాదా, అది నమ్మాల్సినటువంటి ఛానలా కాదా, మీరే చూసుకోవాలి అని అందండి. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి యాడ్ చేసింది, యాడ్ చేసిన తర్వాత ఎప్పటి వరకు ప్లే అవ్వాలి ఏంటనేది ఈ అగ్రిమెంట్లో ఉందని అంటుంది కదా. ఆ తర్వాత ప్లే అవుతున్న విషయం మాకు తెలియదా? అక్కడ ప్లాట్లు జనాలు కొంటున్నారనే విషయం మాకు తెలియదా?
ఈరోజు మోసపోయినటువంటి వాళ్ళు మాకు న్యాయం కావాలని చెప్పేసి ఈమెకు కూడా నోటీసులు పంపుతూ ఉంటే నేను వాటిని ఆ కంపెనీలో పంపుతాను అంటుంది, ఆల్రెడీ పంపాను అంటుంది. నేను కూడా నా యాడ్లు టైం పీరియడ్ అయిపోయాక వాళ్ళు వేయటాన్ని నేను కూడా లీగల్గా ప్రొసీడ్ అవుతాను, వాళ్ళ మీద నేను కూడా కేసు వేస్తాను అంటుంది. బట్ సూటిగా అడుగుతూ ఉన్నాను ఇప్పుడు సుమని, కొత్తగా ఒక చట్టం వచ్చింది, వినియోగదారుల చట్టం, దాని ప్రకారం చూసుకుంటూ ఉన్నప్పుడు ఎవరైనా సరే ఒక యాడ్లో నటిస్తూ ఉన్నప్పుడు ఆ వస్తువుకు సంబంధించి పూర్తి అవగాహన వాళ్ళకు ఉండాలి, అది వాళ్ళు వాడుండాలి, లేదా దానికి సంబంధించేసి వన్ ఆఫ్ the member అన్న వీళ్ళు అయ్యి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రియల్ ఎస్టేట్ సంస్థ, ఒక బిల్డర్స్ అనుకుందాం, అందులో వీళ్ళు ప్లాట్ కొని ఉండాలి, తీసుకొని ఉండాలి. ఒక వస్తువు సంస్థ ప్రమోట్ చేస్తాను, ఫర్ ఎగ్జాంపుల్ పాన్ మసాలా యాడ్ వాళ్ళు తిని ఉండాలి, ఫ్రూట్ యాడ్ ఆ ఫ్రూట్ తాగుండాల, నగలకు సంబంధించి యాడ్ ఆ నగలు వచ్చేసి ఆల్రెడీ వీళ్ళు కొని ఉండాలా, ఆ నగలకు సంబంధించి ప్యూరిటీ ఇచ్చిన మొత్తం వీళ్ళకి తెలిసి ఉండాలి. రీసెంట్గా వచ్చిన గైడ్ లైన్స్ అది. ఈమె అలాంటప్పుడు ఈ కంపెనీకి సంబంధించి ఇంతమంది ఈరోజు బాధితులు వచ్చారు అంటే ఆమె ఆ కంపెనీ వాళ్ళు ఏది చెప్తే అది యాడ్ చేసింది తప్ప అందులో నిజమెంత అబద్ధం ఎంత వాళ్ళు ఏం చెప్తున్నారంటే క్రాస్ చెక్ చేయలే. అండ్ ఇప్పటికి కూడా మేము కూడా ప్లాట్లు కొన్నాం అందులో మీరు చెప్పారు కదా, ఏవి మరి అన్నప్పుడు జనాలు దానికి సమాధానం లేదు. ఫేజ్ 1లో బాగానే కట్టారంట వాళ్ళు, ఫేజ్ 2లో మోసం చేశారు. ఈ ఫేజ్ 2లో కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓపెన్గా అంటున్నారు, ఫేజ్ 1 చూసాము, రాకీ అవెన్యూస్ ఫేజ్ 1 చూసాం, బాగున్నాయి, ఫేజ్ 2కు సంబంధించి త్వరగా అమ్ముడు పోతున్నాయి అండ్ మీకు మిగలవు అన్నట్టు అండ్ తక్కువ ఆఫర్లో వస్తుంది అన్నట్టు ఓ రేంజ్లో ప్రచారం చేస్తే ఇంకేముంది తీసుకున్నాం, దానికి తోడు ఆల్రెడీ వీళ్ళు కూడా కొనున్నామని చెప్తున్నారు సుమా దంపతులు కూడా. ఆ నమ్మకంతో తీసుకున్నాం, ఇప్పుడు మొత్తం వాళ్ళు బోర్డు తిప్పేసి వెళ్ళిపోయి ఇప్పుడు మా బతుకులు రోడ్డును పడ్డాయి, మా డబ్బులన్నీ కూడా ఇప్పుడు ఎలా ఏంటని అలా అంటున్నారు. సుమ చాలా తెలివిగా నన్ను కూడా వాళ్ళు మోసం చేశారు అన్నట్టు, ఎలా 2016 నుంచి 18 సంవత్సరం మధ్యకాలంలో నాకు సంబంధించి వాళ్ళు యాడ్ అంట కావచ్చు, మాకు అగ్రిమెంట్ కావచ్చు, ఆ తర్వాత కూడా నా ప్రమేయం లేకుండా నేను గతంలో చేసిన వాటిని వాళ్ళు టెలికాస్ట్ చేయటం అంటే తప్పు, మరి అది నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు చేయటం అది. సో ఇక్కడ నేను మోసపోయినట్టు ఇండైరెక్ట్గా చెబుతుంది, ఒక రకంగా డైరెక్ట్గానే అంటున్నట్టు. ఇప్పుడు వీళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత సుమకుందా లేదా మీరు చెప్పండి. ఈవెన్ మొన్న మధ్య చిరంజీవి కూడా ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ, ఒక బిల్డర్స్ సేమ్ ఇలా కన్స్ట్రక్షన్కి సంబంధించి ఆయన కూడా అడ్వర్టైజ్మెంట్ ఇది ఇచ్చున్నట్టున్నాడు. అయితే దాని మీద కేసు ఫైల్ అయింది. ఎందుకు? వాళ్ళు కూడా మోసం చేశారు కస్టమర్లని. దాంతో దెబ్బకి ఆయన డ్రాప్ అయ్యి ఆయన ఆల్రెడీ నటించిన యాడ్ కూడా ఆపిండని చెప్పడం సమ్ ఏదో చేశారు అక్కడ. అలా రామ్ చరణ్కి సంబంధించి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ, అది అలాగే. జగపతి బాబు మీకు బాగా గుర్తుంటే 2 నెలలు 3 నెలలు అవుతుంది, నేను నా క్యారెక్టర్స్ ఏమో నేను టచ్ చేయలేదు, వీడియో బై మిస్ అయ్యాను అని క్లియర్గా చెప్పాడు. ఆయన కూడా రీసెంట్ టైమ్స్లో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి యాడ్ ఇచ్చాడు.
ఆ తర్వాత ఆయనకు అర్థమైంది ఏంటి, వాళ్ళు ఫ్రాడ్ అని అర్థమైంది. అప్పటికే మోసపోసిన మోసపోయారు, అండ్ మోర్ ఓవర్ ఈయన కూడా మోసపోయానని చెప్పాడు. సో కేర్ఫుల్గా ఉండండి. ఒక రియల్ ఎస్టేట్ సంబంధించి ఇండివిజువల్గా ప్లాట్ కొంటున్నా, అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుంటున్నా అన్ని క్రాస్ చెక్ చేసుకోండి. అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు కదా అని చెప్పేసి, సెలబ్రిటీలు అడ్వర్టైజ్మెంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి మనం కనుక కొనుక్కుంటా పోతే గుట్కా యాడ్లు అయిపోతాయి. ఇప్పుడు వచ్చేసి ఈ రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు అన్నది యాడ్లు అయిపోతాయి. మీకు అర్థమవుతుందా? వీళ్ళకి డబ్బు కావాలండి, యాక్ట్ చేసేస్తారు. అంతెందుకండి, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వాళ్ళు ఎవరండి? ఎంతో కొంత వెనకాల ఇన్ఫ్లుయెన్సర్లు అన్నట్టు, వెనకాల ఫాలోవర్స్ అన్నట్టు వాళ్ళేనా? బయట పనికి మాలిన యాడ్స్లు యాడ్ చేస్తున్న వాళ్ళు ఎవరండి? సెలబ్రిటీలుగా మీరు అంటున్న వాళ్ళు వాళ్ళేనా? సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళకంటూ వాళ్ళు వీళ్ళు ఎవరో ఉండగానే ఫాలోవర్స్ కొంచెం వేలలోనో లక్షలో ఉండగానే వాళ్ళ చేత ఇంకా ఓరు దేవుడా వాటికి వీటికి ప్రమోషన్ అనకూడదు. కానీ సిగ్గుండాలి, బుద్ధి ఉండాలి, బుర్ర ఉండాలి. అరే జాతకాలంటూ జ్యోతిష్యాలంటూ మూఢనమ్మకాలకు సంబంధించి ప్రమోట్ చేస్తూ ఆ వచ్చే డబ్బులతో ఏం బతుకులు రా బాబు మేము, అసలు నాకు అర్థం కాదు. మళ్ళీ పేరు సెలబ్రిటీలు అంట, వారికి వెనకాల డబ్బులు వస్తూనే ఉంటాయి. యూట్యూబ్లో కూడా రిమైండ్ మళ్ళీ వాళ్ళు ప్రమోట్ చేసి వచ్చి చూడండి దిక్కుమాలినవి. సమాజంలో ఏవైతే తప్పు చెప్తామో అవి కరెక్ట్ కాదు, వాడు జోలికి పోద్దని మనం చెప్తూ ఉంటామో, అగైన్ మరలా వాటిని ప్రమోట్ చేస్తా పోతూ ఉంటారు వీళ్ళు. ఏం బతుకులు అసలు ఇవి? ఒక బతుక. నేను ఈరోజు ఓపెన్గా మాట్లాడుతున్నా, మీరు మీ వెనక 100 మందో, 1,00,000 మందో, కోటి మందో ఫాలోవర్లో లేదన్నప్పుడు మీ అభిమానులు ఎవరో ఉన్నారని అనుకుందాం. Then మీరు ఒక యాడ్లో నటిస్తూ ఉన్నా, లేదు మీ పేజ్లోనో మీ సినిమాలోనో ఇంకెక్కడన్నా దేన్నైనా ప్రమోట్ చేస్తున్నా దానికి పూర్తి బాధ్యత మీదనుకోండి. ఏ రకంగా దానివల్ల ఎవరికైనా నష్టం జరిగితే ఖచ్చితంగా వారికి న్యాయం చేయాలి, అప్పుడు నేను ఇందులో ఉంటా, అప్పుడు నేను ప్రమోట్ చేస్తా, లేదంటారా క్లోజ్ చేసి ఉండండి. అంతే తప్ప మేము నటించాం, మాదైపోయింది, మాదేం లేదు అనుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకునే విధంగా ఇప్పుడు చట్టాలు లేవు. ఖచ్చితంగా సుమగారు మీకు పుణ్యం ఉంటుంది. అవతల ఉన్న వాళ్ళంతా కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు. మీరు మీ సొంత డబ్బులు ఇమ్మని నేను అనను, కానీ మీరు కనుక మనసు పెడితే ఖచ్చితంగా సొల్యూషన్ వచ్చింది. వాళ్ళు ఎటుల పేరు ఎక్కడున్నారు ఏంటి తెలిసిద్ది, వాళ్ళ దగ్గర వీళ్ళకి డబ్బులు ఇప్పించవచ్చు. కాదు కూడదు నేను చేయగలిగి ఇంతే అంటారా? మీరు ఆ యాడ్ కోసం తీసుకున్న లక్ష కోట ఎంత ఉంటాయి, ఇదిగో నేను తీసుకున్నది ఇది, ఇదిగో అగ్రిమెంట్ సంతకం ఇది, నాకు ఇచ్చిన డబ్బులు ఇవి, అండ్ నేను అందులో ప్లాట్ కొన్నానా లేదా ఇదిగో ప్రూఫ్ ఇది అని మొత్తం చూపెట్టి then జనానికి అట్లీస్ట్ ఒక నమ్మకమైనా కలిగించండి.